Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Hero super Splendor. ఈ వెహికల్ని హీరో మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఎందుకంటే వీడియో సగం సగం చూసారంటే మీకు డీటెయిల్స్ అర్థం, అలాగే వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుదు. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందో కూడా మీరు చూడండి. నేను అన్ని వైపులా క్లియర్గా ఇంజిన్ దగ్గర, టైర్ల దగ్గర, ప్రతి ఒక్క ప్యానల్ దగ్గర నేను డీటెయిల్గా వీడియో అనేది షూట్ చేశాను. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూసి తర్వాత కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. ఈ vehicle model two thousand twenty three November vehicle, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది. ఈ వెహికల్ లెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. వెహికల్ మీద ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఒక స్క్రాచ్ కనబడదు. అంత నీట్గా అయితే ప్రీవియస్ ఓనర్ యూజ్ చేశారు. టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉన్నాయి. అలాగే వెహికల్ మంచి క్వాలిటీ అండ్ కండిషన్తో అయితే ఉంది. షోరూమ్ నుంచి కొత్త వెహికల్ తీసుకొచ్చామన్నా కూడా నమ్ముతారు, అంత క్వాలిటీ అయితే ఉంది వెహికల్లో. అలాగే ఈ వెహికల్లో మీకు డిజిటల్ మీటర్ అవైలబుల్గా ఉంటుంది. ఫ్రంట్ ఎల్ఈడి ల్యాంప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. డ్రమ్ బ్రేక్స్ మాత్రమే ఉంటాయి వీటికి, డిజ డిస్క్ బ్రేక్ అయితే మాత్రం లేదు. ఓవరాల్గా ఈ వెహికల్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. Twelve months old vehicle. ఈ వెహికల్ ప్రైస్ నేను సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఐదు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. మీరు లొకేషన్ కండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేయండి, one or two times check చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు వెహికల్ నచ్చితే నేను ప్రైస్ అనేది మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ చేస్తా, తగ్గించి ఇస్తాను. అలాగే స్ప్లె స్ప్లెండర్స్లో దాదాపు ఒక టెన్ వెహికల్స్ దగ్గర మన దగ్గర అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో స్ప్లెండర్, అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న Hero super Splendor అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి. ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది క్లియర్, ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది. మీకు ఈ వెహికల్తో పాటు ఆల్ రికార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి. మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ, తర్వాత ఫోర్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఈ టైమింగ్స్లో మాత్రమే ఫోన్ చేయండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మీకు ఫోన్ కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఏ వెహికల్ గురించి చూసారో, ఏ వెహికల్ కావాలో ఆ డీటెయిల్స్ మాత్రం పెట్టండి. నేను వాట్సాప్లో మీకు వెంటనే రిప్లై అనేది ఇస్తాను. తర్వాత నేనైనా మీకు కాల్ బ్యాక్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే చాలామందికి ఫోన్స్ కనెక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే కంటిన్యూగా కొట్టిన వాళ్ళే కొడుతూ ఉంటారు ఫోన్స్. సో అందువల్లే చాలామందికి కనెక్ట్ అవ్వదు. కనుక మీరు వాట్సాప్లో అయినా మెసేజ్ పెట్టండి, నేను వెంటనే మీకు కాంటాక్ట్ అవుతాను. నా లొకేషన్ తిరుపతి అగ్రహారం junction one fifty bypass road పక్కనే నా షోరూమ్ ఉంటుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం షోరూమ్ విజిట్ చేయొచ్చు లేదా ఫోన్ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్.